నమస్తే, నేను మీ సతీష్. Sakshi ఛానల్ పైన ఆ ఛానల్ యాజమాన్యం అలాగే అందులో ప్రసారం అవుతున్న కథనాలపైన లేదా చర్చా వేదికలపైన తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ నేత Lavu Krishnadevarayalu News Broadcasting Digital Standards Authority ఏదైతే ఉందో ఆ దాంట్లో ఒక ఫిర్యాదు కూడా చేసినటువంటి పరిస్థితి. ఏదైతే ఇటీవల మే నెలలో ఏదైతే గనక అమరావతి రాజధాని పైన చర్చా వేదికలో మరి జర్నలిస్ట్ Krishnamraju చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, అవన్నీ కూడా పూర్తిగా మహిళల్ని అంటే ఒక జాతినే అవమానించే రీతిలో ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం, తప్పుడు కథనాలు, అసత్య వార్తలతోటి ప్రజలను మభ్యపెట్టడం, వాళ్ళని నమ్మించేటువంటి కుట్రలు పనటం, ఇవన్నీ కూడా అసలు ఏదైతే కనుక News Broadcasting Digital Standards Authority ethics ఏవైతే ఉంటాయో వాటికి విరుద్ధం అంటూ మరి వెంటనే ఈ రకమైనటువంటి కథనాలు ప్రసారం చేయడం, ఇలాంటి చర్చా వేదికలు పెట్టడం, ఈ రకంగా అవమానించేటువంటి రీతిలో మాట్లాడడం, ఇలాంటివి చేస్తున్నటువంటి Sakshi ఛానల్ పైన కూడా చర్యలు తీసుకోవాలంటూ కూడా ఆయన డిమాండ్ చేసినటువంటి పరిస్థితి. మరి ఈ పరిణామం రాబోయేటువంటి రోజుల్లో అటు Sakshi పైన కావచ్చు, లేదంటే కనుక అసలు జర్నలిజం పైన కూడా ఎలాంటి ప్రభావం చూపేటువంటి అవకాశం ఉంది అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist Durga Kumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్, మన రాకెట్ వీక్షకులకు కూడా.
సార్, Sakshi ఛానల్ పైన లావు కృష్ణదేవరాయలు మరి ఆయన ఏదైతే కనుక న్యూస్ బ్రాడ్కాస్టింగ్ డిజిటల్ స్టాండర్డ్స్ అథారిటీకి మరి NBDSAకి ఆయన ఫిర్యాదు కూడా చేశారు. Sakshi ఛానల్ లేదా అందులో నిర్వహిస్తున్నటువంటి చర్చా వేదికలు, ప్రసారం చేస్తున్నటువంటి కథనాలు అవి పూర్తిగా వాస్తవ విరుద్ధంగా ఉంటున్నాయి. ఇలాంటి వాటితోటి ప్రజల్లోకి తప్పుడు సంకేతాలు తీసుకెళ్లడంతో పాటు ప్రభుత్వాన్ని కించపరిచే విధంగా, ప్రభుత్వం పైన విషం చిమ్మే విధంగా, బురద జల్లే విధంగా ఉంటున్నాయి. కాబట్టి వెంటనే చర్యలు తీసుకోవాలని కూడా ఆయన డిమాండ్ చేసినటువంటి పరిస్థితి. మరి ఇది రాబోయేటువంటి రోజుల్లో ఎలాంటి పరిణామాలకి దారితీసే అవకాశం ఉందని భావించాలి?
ఇది ఎప్పుడో జరగాల్సిన విషయం సతీష్ గారు. ఇప్పుడు Sakshi పత్రిక కానీ Sakshi ఛానల్ కానీ వాళ్ళు కేవలం ఒక కుటుంబానికి, ఒక వ్యక్తికి బలపరచడం కోసం ఎటువంటి అబద్ధపు వార్తలైనా ప్రసారం చేయాలనే ఉద్దేశంతోనే ఒక వ్యూహంతో పెట్టిన పత్రిక ఛానల్ అది అదే ధోరణిలో వెళ్తూ ఉంది. అనేక సార్లు అటువంటి అకృత్యాలకు పాల్పడినా కూడా ఏముందలే మనకెందుకు అని అంటే దాన్ని పట్టించుకోకుండా వదిలేసిన సందర్భాలు కూడా చూసాం. వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో వాళ్ళు ఎటువంటి వార్తలను ప్రసారం చేశారు, హత్య తర్వాత కూడా ఆయన వ్యక్తిత్వ హననానికి ఎలా పాల్పడ్డారు మనం చూసాం. మిగిలిన ఏ పేపర్లో కూడా ఆయన గుండెపోటుతో చనిపోయాడని కానీ, లేకపోతే నారా చంద్రబాబు నాయుడు గారు ఇంకా మిగిలిన వాళ్ళు చంపారని కానీ, ఆయనకి అక్రమ సంబంధం ఉందని కానీ, లేకపోతే అక్రమ సంతానం కానీ, లేకపోతే ఆయన ఒక సెటిల్మెంట్లో వివాదం అని కానీ, ఇటువంటి వివాదాస్పదమైనటువంటి అంశాలు ఏ న్యూస్ పేపర్ కూడా చేయలేదు. వాళ్ళు ప్రతిపక్షానికి వ్యతిరేక రాజకీయంగా ఉన్న నాయకుల కుటుంబ సభ్యుల వ్యక్తిత్వ హననానికి కూడా ఈ సంస్థలు పాల్పడిన సందర్భాలు అనేకం. కేవలం అటువంటి వార్తల మీదే ఆ మనుగడ సాగిస్తున్న సంస్థ అది. మొన్నటికి మొన్న కూడా ఈ పత్రిక రాసినటువంటి పత్రికలో జరిగిన చర్చ మీరు అన్నట్టు మహిళల్ని కించపరచడమే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్ని, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కూడా కించపరిచినట్టు. అంటే ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్న రాజధాని ఒక వేశ్యల రాజధాని అని అన్నారంటే, అందులోనూ అతను ఒక జర్నలిస్ట్ అని చెప్పుకుంటూ, తర్వాత ఇంకొక సీనియర్ జర్నలిస్ట్ దాన్ని నిర్వహిస్తూ ఒక వ్యూహాత్మకంగానే వాళ్ళు మాట్లాడారనేది అర్థమైంది. వాళ్ళ మీద అరెస్ట్ కూడా చేశారు, సరే కేసు కూడా పెట్టారు. జరిగిన నష్టాన్ని అయితే ఎవరు కూడా భర్తీ చేయలేరు. ఇది ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ మళ్ళీ తిరిగి అమరావతిని రాజధానిగా చేసుకుని పునర్నిర్మాణం చేసుకోవటం, తర్వాత ఈ సందర్భంలో అంతర్జాతీయ సంస్థలు మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రజాస్వామ్య ప్రభుత్వం, ఒక సంస్కారవంతమైన ప్రభుత్వం, ప్రజల అభివృద్ధిని కాంక్షించే ప్రభుత్వం వచ్చిందని, ఆర్థిక వ్యవహారాలు, తర్వాత సంస్థల ఏర్పాట్లు, తర్వాత ఇవన్నీ కూడా జరగటం వాళ్ళకి ఇష్టం లేదు. వాళ్ళు అందువల్ల ప్రభుత్వం ఓడిపోయినా సరే, పార్టీ ఓడిపోయినా సరే ఆఖరి ప్రయత్నంగా నైతికంగా కూడా అమరావతిని దెబ్బతీయాలి. గతంలో అమరావతి మునిగిపోద్దని ప్రచారం చేశారు, లేకపోతే శ్మశానం అన్నారు, లేకపోతే ఎడారి అన్నారు, ఇంకా ఏయో చెప్పారు. తర్వాత అక్కడ ఫౌండేషన్లు వేస్తే బిల్డింగులు కూలిపోతాయి అని చెప్పారు. అవి ఏమీ జరగలేదు. దాంతో ఇవాళ ఒక నైతికంగా ఒక 100 సంస్థలు ఎయిడ్స్ని రోగుల్ని సంస్కరించే సంస్థలు అక్కడ పనిచేస్తున్నాయి. ఎయిడ్స్ రోగులతో పూర్తిగా నిండిపోయింది అమరావతి, కుళ్ళిపోయింది అనే స్థితిలో మాట్లాడారు. రాజధాని కూడా అలాంటి పరిస్థితి అని. అటువంటి సందర్భంలో మరి లావు కృష్ణదేవరాయలు గారు మరి లోక్సభలో తెలుగుదేశం పక్ష నాయకుడిగా మరి కేంద్ర ప్రభుత్వంలో ఎవరి సంబంధితమైన విభాగం దృష్టికి తీసుకెళ్ళాలి. అందరూ ప్రకటనలు చేయటంతో సరిపోదు. ఎవరైతే ఈ digital corporation, national news broadcasting digital standardisation authority వాళ్ళకి ఆ చైర్మన్ జస్టిస్ సిక్రీకి ఫిర్యాదు చేశాడు.
authority.
ఈ Sakshi ఛానల్లో, Sakshi పత్రిక ఇలాంటి వీటిని ప్రచురణని, ప్రసారాలని నిలిపేయమని. ఎందుకంటే ఇటువంటి బాధ్యతారహితమైనటువంటి, ఇలాంటి అవమానకరమైనటువంటి, అంటే రాష్ట్ర ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేటువంటి వార్తలు, అసత్య వార్తలు, అసభ్య వార్తలు, అవాంఛనీయమైనటువంటి వార్తలు, అసాంఘికమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు అనే అంశాన్ని తీసుకెళ్ళటం అనేది చాలా సీరియస్ విషయం. ఇప్పుడు ఈ సంస్థ ఇప్పుడు ఏదో చెప్తారు, ఇది పెంట తినే గేదెకి కొమ్ములు కోస్తే మాంతదాన్ని, ఖచ్చితంగా మాందు. అప్పుడు అట్లాంటప్పుడు ఏం చేయాలంటే దానికి మూర్తికి చిక్కం కట్టేసేయాలి. ఇక దాని ప్రచురణ ఆపేసినట్టే. ఇప్పుడు మామూలుగా చిక్కం కట్టడం అంటే దాన్ని నోరు తెరవనివ్వకుండా చేయాలి. దాన్ని నోరు తెరవనివ్వకుండా అంటే వాటిని ప్రసారాలని బర్తరఫ్ చేయాలి.
పర్మిషన్స్ని శాటిలైట్ ఉపయోగించుకునే ఈ కనెక్షన్స్ ఇస్తారు కదా, లింకేజెస్, వాటిని రద్దు చేసేయాలి. ఎందుకంటే సమాజానికి హానికరంగా తయారైన మీడియాని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఆ సంస్థకు ఉంది, డిజిటల్ స్టాండర్డైజేషన్ అథారిటీకి. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు చేస్తారు. గతంలో ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కూడా ఇలాంటి అంశం మీద చర్యలు తీసుకునే అధికారం ఉంది కాబట్టి ప్రెస్ కౌన్సిల్ కూడా బయటికి రావాలి. వాళ్ళకున్న పూర్తి అధికారాలను ఉపయోగించి ఇది ఈ సంస్థలే కాదు, ఏ సంస్థలైనా లేకపోతే సోషల్ మీడియాలో బాధ్యత రహితంగా ఇతరుల మీద వ్యక్తిత్వ హననానికి పాల్పడటం, ప్రత్యర్థుల విజయ అవకాశాలని దెబ్బతీసే విధంగా అసత్య వార్తల్ని ప్రసారం చేసిన అన్నిటినీ కూడా కంట్రోల్ చేయాల్సిన చట్టాలు కూడా తయారు చేయాల్సిన అవసరం కూడా ఇప్పుడు ఉంది. ఇవి మొన్న చూడండి, వాళ్ళు ఎంత ఈజీగా బెయిల్ తెచ్చుకుని బయటకు రాగలిగారు అంటే న్యాయశాఖలో ఉండే ఉదారతని వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు. ఇప్పుడు గతంలో సజ్జల భార్గవ్ సుప్రీంకోర్టుకి వెళ్తే కూడా సుప్రీంకోర్టు జడ్జిలు నువ్వు పెట్టిన పోస్టులు మేము చూడలేదనుకున్నావా, దాని తీవ్రత మాకు అర్థం కాలేదా, దానికి మేము బాధ్యతలం కాదా అని అడిగారు కదా. అట్లా న్యాయస్థానాలు కూడా గతంలో లాగా ఉదార స్వభావంతో ఉంటే కుదరదు. ఎంత దుర్మార్గమైనటువంటి పథకాలతో వీళ్ళు అట్లాంటి వార్తలు ప్రసారం చేస్తున్నారు. దానివల్ల ప్రత్యర్థులు కానీ, తర్వాత తటస్థులు కానీ, అసలు రాజకీయాలతో సంబంధం లేని వ్యక్తులు కూడా ఎటువంటి క్లిష్ట పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అవమానకరమైనటువంటి పరిస్థితులు, నిస్సహాయంగా ఉండిపోతున్నారు. ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎవరికి చర్య, ఎవరికి ఫిర్యాదు చేయాలని. అంటే చట్టాల్లో ఉన్న కొన్ని వెసులుబాటుని వీళ్ళు ఉపయోగించుకుని ఇలాంటి దుర్మార్గాలకు పాల్పడుతున్నారు. కాబట్టి వీటిని తీవ్రమైన నేరాలుగా పరిగణించాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకమైన చట్టాలను చేయాలి. ఇటువంటి నేరాలకు పాల్పడిన వాళ్ళని ఇతరులు కూడా బుద్ధి వచ్చే విధంగా శిక్షించాలి. సతీష్ గారు.